మా స్కూల్లో వాటర్ బాగాలేదు, ఫుడ్ బాగాలేదు, ఫుడ్లో పురుగులు వస్తున్నాయి. ప్రిన్సిపల్ ఒక రోజు వస్తాడు, 2 రోజులు రాడు. ఏమైనా అడిగితే మాత్రం చేస్తా చేస్తా అంటాడు, కానీ ఏం చెయ్యడు. జనవరి 26కి గేమ్స్ ఆడిపియలే, ఏం ఆడిపియలే. ఈ రోజు నిన్న ఆడిపించిండ్రు, అయిపోయినాక ఆడిపిస్తే ఏముంటుంది?
ఇప్పుడు ఎమ్మెల్యే గారికి మీరు ఏం చెప్పారు?
అదే చెప్పినాం, సార్ మా స్కూల్లో ఏం బాగాలేవు అని చెప్తే వస్తాం లేరా అన్నాడు.
నా పేరు బి వెన్నెల, నేను 6th class చదువుతున్నాను. నేను కల్వల మోడల్ స్కూల్లో చదువుతున్నాను. కెనాల్ నీరుతోటి అన్నం వండుతాను. ఏమైందంటే ప్రిన్సిపల్ సార్ మా మీద అవుతాను, మా క్లాస్ టీచర్ని కూడా అట్నే అంటాను.
మమ్మల్ని తిడతారు క్లాస్ టీచర్స్, మీరు ఎందుకు అట్లా చెప్తున్నారు ఏంది అని తిడుతున్నారు. మాకే ఏమైనా ఫుడ్ బాగాలేదు ఏమైనా చెప్తే మమ్మల్ని తిడుతున్నారు. మళ్ళీ బాగాలేదు, ఫుడ్ బాగాలేదు, ఏం బాగాలేదు, ఫుడ్ బాగాలేదు, వాటర్ కూడా లేదు హాస్టల్లో.
రైస్లో
ఏమైనా చెప్తే ఆంటీ వాళ్ళు ఏమో ఈవినింగ్ వెళ్ళిపోతారు, మార్నింగ్ది వండేసి ఆఫ్టర్నూన్ది కూడా వండేసి ఈవినింగ్ వెళ్ళిపోతారు. హాస్టల్లో వార్డెన్ సరిగ్గా ఉండరు, ఎవరు ఏముండరు.
మా ఇంగ్లీష్ మ్యామ్ చాలా రోజుల తర్వాతకి ఇవాళ వచ్చిళ్ళు. ఒక మ్యామ్ రాబట్టి ఒక 2-3 డేస్ అవుతుంది. అంతకుముందు మొత్తం ఖాళీగానే ఉండే పీరియడ్స్, డిసిప్లిన్ అనేది ఉండదు. ఎవరి
అసలు అబ్బాయిలకు అమ్మాయిలకు డిసిప్లిన్ అనేది లేదు క్లాస్ రూమ్లో.
ఇష్టం ఉన్నట్టు తిరుగుతారు, ఇష్టం ఉన్నట్టు ఉంటారు, గలీజ్గా మాట్లాడతారు.
అసలు స్కూలేనా అది?
అదేం సార్ అని చెప్పి మొన్న మేము డి గారికి, స్థానిక ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. సార్ ఇవాళ కలెక్టర్ గారు విజిటింగ్ వస్తానన్నాడు, ఇంతవరకు రాలేదు. సాయంత్రం 5 గంటలకు పేరెంట్స్ అందరం ఒక 50-60 మంది వచ్చి ఆడ ఇప్పటిదాకా కూర్చొని ఇప్పుడే వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పటికైనా ఈ విషయాన్ని కొంచెం మీడియా ద్వారా మీరు మీడియా మిత్రులు మీరు అందరు కలిసి కొంచెం అది పైన అధికారులకు తెలిసి ఏమనంటే ఆయన నాకు భట్టి విక్రమార్క మాకు దగ్గర, మీరు ఏం చేసుకుంటో చేసుకొని ఆయన పేరు చెప్పి వాడుకుంటాడు. మరి ఆయనతోనే ఆ భట్టి విక్రమార్క దారక చేరి ఈ విషయాన్ని కొంచెం పిల్లలకు మేము తోలియాలంటే భయం అవుతుంది. మొన్న డిసెంబర్లో కూడా మేము మాకు ఆటో ఉన్నది, ఆటోలో పిల్లల్ని తీసుకొస్తా ఉంటాం, ఇంకో 4 పిల్లలు తీసుకొచ్చి అలా జాయిన్ చేస్తాను. అయితే ఆ పిల్లల్ని కూడా బెదిరిస్తాను, ఏమనంటే మీకు టీసీ ఇచ్చి పంపిస్తా అని చెప్పి, స్ట్రెంత్ ఉన్నా కానీ స్ట్రెంత్ లేదా, స్ట్రెంత్ లేకున్నా కానీ స్ట్రెంత్ ఉన్నా అని చెప్పి అన్న ఖాళీ ఉన్నా అంటే లేవని అంటుండు. వాళ్ళు ఖమ్మం అండి, ఖమ్మం నుంచి రెగ్యులర్గా రాడు. ఆయన వచ్చి లీవులు పెట్టుకొని పోతాండు. శాలరీ సర్టిఫికేట్ ఆయన మొత్తం శాలరీ మాత్రం ఇప్పుడు సంతకాలు అన్నీ పెట్టుకుంటాడు. ఇక్కడ ఏమన్నా అంటే మేము లీవులు పెట్టుకున్నా మెడికల్ లీవ్ అంటుండు. అసలు అక్కడ పనిచేసే మన మసలుద్దీన్ సార్ అయినా అసంట్ ఆయన అటువంటిది ఆయన పిడుసు వాళ్ళు వచ్చి ఆయన అనారోగ్యంగా ఉన్నా కానీ ఆయన వచ్చి స్కూల్కి వచ్చి అటెండ్ అవుతాడు. ఈయన మాత్రం రావట్లేడు. ఏమనంటే పిల్లల్ని బెదిరించుడు, మీరు మీకు ఏ పిల్లలు ఏది అడిగినా మాకు లేదని చెప్పి అన్నాడు. పెద్దగా ఇబ్బంది పెడుతున్నాడు. అక్కడ స్టాఫ్ అంతా బాగున్నది, మంచిగానే స్టడీ ఉన్నది, కానీ ఈ ప్రిన్సిపల్ చక్కగా లేకపోవడం వల్ల వాళ్ళు ట్రైన్ టైంకి వాళ్ళు చూసుకుని వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఒకరి మీద ఒకరు పెట్టుకొని వచ్చే వాళ్ళ ఆమె కూడా హాజరులేస్తా అని చెప్పి ఈయన బెదిరించుడు, అట్లా అని ఈయన వాడుకున్నాడు, అది చేస్తున్నాడు. కొంచెం ప్రిన్సిపాల్ మీద చర్య తీసుకొని మాకు ఇక్కడ ప్రిన్సిపాల్ లేకుంటే మాత్రం ఇక్కడ స్కూలు వేరే ప్రిన్సిపాల్ని అరేంజ్ చేస్తే మాత్రం స్కూల్ మంచిగా అదవుతుంది, పిల్లల స్ట్రెంత్ పెరుగుతుంది, స్కూల్ బాగా నడుస్తుంది. అసలు కల్వల మోడల్ స్కూల్ మండలంలో కల్వల మోడల్ స్కూల్ ఒకటి. ఈ మోడల్ స్కూలు గవర్నమెంట్ స్కూల్ కంటే అధ్వానం అయిపోయింది. ఒక ఫేర్వెల్ పార్టీ లేదు, ఒక గేమ్స్ లేవు, అక్కడ వాళ్ళకి కిట్లు వచ్చిన కిట్లు బీటూ కిట్ అని వస్తుంది వీళ్ళకు. బీటూ కిట్ అనేది వాళ్ళకి అసలే తెలియదు. ఇక పిల్లలకు 24,000 రూపాయలు గవర్నమెంట్ నుంచి వచ్చిన ఫండ్స్ ఏందా తెలియదు వాళ్ళకు. ఇట్లున్నది మొత్తం. ఆ ప్రిన్సిపాల్ సార్ అనేది ఏది నిజంగానే మొన్న 26 రోజు ఏ గేమ్స్లో ఏం పెట్టకుండా జెండా ఎగరేషన్ పిల్లలందరినీ పంపించేసిండు. ఏంటంటే మేము అట్లే ఉంటుందండి, మీరు ఎక్కడ చెప్పుకుంటే చెప్పుకోకండి అని చెప్పి అధికారులు మొత్తం ఆయన అండదండలు నాకు మన డిఈ కూడా నాకు మా బంధువే, మీరు డిఈకి పెట్టుకుంటే ఏమవుతుంది అని చెప్పి మాట్లాడుతాడు. మరి ఆ బంధువు అనేది మీరు మీడియా మిత్రుల ద్వారా కొంచెం ఆయన చర్య తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటాను.
గత కొద్ది కాలంగా మా విద్యా సంస్థ మీద వస్తున్నటువంటి ఆరోపణలు పత్రికల్లో నిరాధారమైన ఆరోపణలు అండి. అవి ఎటువంటి బేస్లెస్ ఎలిగేషన్స్ అవి. కాబట్టి అవి దయచేసి ఎవరు నమ్మొద్దండి. మేము ట్రాన్స్పరెన్సీగా ఉంటాము. ఇటువంటి ఆరోపణలు కేవలం మా యొక్క అడ్మిషన్స్ తగ్గించడానికి, మమ్మల్ని అడ్మిషన్స్ టైము మరియు ఎగ్జామ్స్ టైంలో నిరుత్సాహపరచడానికి కొన్ని కొన్ని సంస్థలు చేస్తున్నాయి ఇవి. వాటి మీద కూడా న్యాయ పోరాటం చేయాలనుకుంటున్నాం మేము కూడా. కాబట్టి దయచేసి ఇటువంటి ఆరోపణలు నమ్మకండి. ఎవరికన్నా ఒకవేళ ఎటువంటి సందేహం ఉన్నా కానీ చక్కగా మా విద్యా సంస్థని దర్శించవచ్చు, ఎప్పుడన్నా విజిట్ చేయవచ్చు. విజిట్ చేసి ఒకసారి చూసి మేము మీకు సంతృప్తికరమైనటువంటి విద్యను ఇక్కడ పిల్లలకి అందిస్తున్నామని నమ్మకం ఉన్నప్పుడే మీ పిల్లల్ని మా దగ్గర జాయిన్ చేయండి. కాబట్టి మీ యొక్క ప్రోత్సాహం మాకు కావాలి. ఆరోపణలన్నీ నిరాధారం అండి. రేపు ఎటువంటి ఎంక్వైరీ కన్నా మేము సిద్ధంగా ఉంటాము. ఈ ఆరోపణలు చేసిన వాళ్ళ మీద న్యాయ పోరాటానికి కూడా మేము రెడీగా ఉన్నామండి. ఎందుకంటే మేము గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఈ ప్రివిలేజెస్ని పేద పేద పిల్లలకి అందజేస్తున్నామండి. సో మేము మీడియేటర్స్ టు గవర్నమెంట్ అండి. గవర్నమెంట్కి పేదలకు, బలహీన వర్గాల పిల్లలకి మధ్యవర్తులం అండి మేము. కాబట్టి మా ఎడల మీరు దయచూపాలి. ఎందుకంటే మేము గవర్నమెంట్ ఇచ్చేటటువంటి ప్రతి అవకాశాన్ని కూడా పేదలకు అందజేయాలని చూస్తున్నాము. చక్కని ఫెసిలిటీస్తో, చక్కని పట్టు వదలని మాకున్నటువంటి అన్ని ఫెసిలిటీస్తో, మాకున్నటువంటి కమిట్మెంట్తో చక్కగా టీచ్ చేస్తున్నాము. కాబట్టి ఆరోపణల్ని ఎట్టి పరిస్థితుల్లో ఎవరు నమ్మొద్దండి. ఏ యొక్క ఎంక్వైరీ కన్నా సిద్ధంగా ఉంటాము, నేను నా సిబ్బంది కూడా. అందులో ఎటువంటి సందేహం లేదండి. మీ యొక్క అందరి ప్రోత్సాహం మాకు కావాలండి. ఉంటాను. నమస్తే అండి.